శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర కార్తీక శుద్ధ విధియ గురువారం. ఈరోజు విశాఖ నక్షత్రం. ఈరోజు అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీ గురువారం. ఈరోజు వర్జ్యం ఉదయం ఆరు యాభై మూడు లాగైతే ఎనిమిది ముప్పై తొమ్మిది వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది యాభై లాగైతే పది ముప్పై ఏడు వరకు ఉంది. మరలా తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండు ఇరవై తొమ్మిది లాగైతే మూడు పదహారు వరకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు యమవిదియ. ఈ యమవిదియ గురించి మనం అనేక సార్లు వీడియోలో ప్రస్తావించడం జరిగింది. ఇదే మనకి స్వచ్ఛమైన అన్నాచెల్లెల పండగ. ఈ పండగను జరుపుకోవడం చాలా మంచిది, శుభకరం అని చెప్పి శాస్త్రంలో తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు నక్షత్రం అయినటువంటి విశాఖ నక్షత్రం ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించినట్లయితే భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతతార, ఉత్తరాభద్ర, రేవతి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం అయినటువంటి విశాఖ అనుకూలంగా ఉంటుంది. అందువలన ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు రాశి ఫలాలను మనం పరిశీలించినట్టయితే మేషరాశిలో జన్మించిన వాళ్ళకి కలత్రపూర్వక ధనలాభం కలుగుతుంది. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి శత్రుభయం కలుగుతుంది. మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి సంతానానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన అవసరం ఉంటుంది. సింహరాశిలో జన్మించిన వాళ్ళకి పరాక్రమంతో ఆదాయాలు ఏర్పడతాయి. కన్యారాశిలో జన్మించిన వాళ్ళకి ధనాదాయం వృద్ధి చెందుతుంది. తులారాశిలో జన్మించిన వాళ్ళకి ఆరోగ్యం చేకూరుతుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి అనారోగ్య సూచన ఉంది. ధనురాశిలో జన్మించిన వాళ్ళకి చేసేటువంటి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. మకర రాశిలో జన్మించిన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి పితృరాజధానికి సంబంధించిన శుభవార్తలు అంటారు. మీన రాశిలో జన్మించిన వాళ్ళకి అనారోగ్య సూచన, ధనవ్యయం కలుగుతుంది. ఈరోజు ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ఈ రకంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, మధురమైనటువంటి వస్తువులు క్రయవిక్రయాలు చేసిన వాళ్ళకి కానీ ఈరోజు మిక్కిలి శుభదాయకంగాను లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. అలాగే పాండిత్యం ధనార్జన చేసిన వాళ్ళకి, పండితులు కానీ, లాయర్లు కానీ, లేఖలు కానీ, ఆడిటర్లు కానీ, విలేకరులు కానీ కూడా ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు గురువారం. అందువలన ఆ పరమేశ్వరుని చెరుకురసంతో అభిషేకించినట్టయితే సర్వశుభాలు కలుగుతాయని చెప్పి శాస్త్రీయత తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు కార్తీక మాసం రెండో రోజు, దీన్ని యమవిధి అంటారు. విధిగా అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ ఉన్నటువంటి మన మిత్రులు సోదరి చేతితో భోజనం చేసినట్టయితే ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పి ఇదివరకు వీడియోలో చేయడం జరిగింది. అందువల్ల మన మిత్రులందరూ కూడా ఈ యమవిధిని ఉపయోగించుకుంటారని చెప్పి కోరుకుంటూ మీ pedababu siddanthi, గొల్లల మామిడాడ.